హలో అండి, ఈరోజు ఒక ఇంపార్టెంట్ పాయింట్ షేర్ చేస్తాను మీకు. మేము ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా మక్కీకి మక్కీ దించినా సరే మాకు చంకలో ముడతలు వస్తున్నాయి, మేము ఎక్కడ తప్పు చేస్తున్నాము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కటే ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అనుకోండి. బ్యాక్ పార్ట్ కటింగ్ ఏం చూపించను, జస్ట్ ఇలా నార్మల్గా అంచనాగా డ్రా చేస్తాను. డ్రా చేసిన తర్వాత ఓకే, ఇది అనుకోండి కటింగు. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి కట్ చేసామనుకోండి, ఇక్కడ ఖర్చుకు పోను, ఇక్కడ ఖర్చుకు పోను, ఇంకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది, అంటే ఇక్కడికి వచ్చింది. ఆది బ్లౌజ్ నుంచి కొలిస్తే ఇక్కడికి వచ్చింది. ఒరిజినల్గా అయితే ఇలా అనుకోండి, ఆది బ్లౌజ్ నుంచి కొలిచినప్పుడు ఇక్కడికి వచ్చింది. అంటే మీరు ఏం చేస్తారు, చంకడౌను ఇక్కడికి వచ్చింది కదా ఆది బ్లౌజ్ నుంచి, కాబట్టి నార్మల్గా ఇలా పెడతాం, ఇలా పెడతాం కదా. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత మీరు ఏమనుకుంటారు, ఆది బ్లౌజ్లో మనం ఇలా కొలిచాం కాబట్టి ఇదే కరెక్ట్ అనుకుంటాం కదా, ఇదే కరెక్ట్ అనుకుంటాం కదా. కరెక్ట్ అనుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి పెడతాం, ఆర్మ్ హోల్ రౌండ్ తీస్తాము. ఆర్మ్ హోల్ రౌండ్ తీసిన తర్వాత కట్ చేసేస్తాము, అంతా బాగానే ఉంది. అదేంటి ఆది బ్లౌజ్లో పెట్టినట్టుగా పెట్టాం కదా, ఎందుకు కరెక్ట్గా రాలేదు, చంకలో ముడతలు ఎందుకు వచ్చాయి. ఇప్పుడు ఇదే బ్లౌజ్ కనుక నేనైతే ఏం చేస్తానంటే బ్యాక్ పార్ట్లో మ్యాక్సిమం చాలా బ్లౌజులకి బ్యాక్ సైడ్ డాట్ ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇలా కొద్దిగా పైకి కట్ చేస్తానండి. ఇలా కట్ చేస్తాను నేను, ఇలా కట్ చేస్తాను. ఇలా కట్ చేసి కుట్టాను. మీకు చూసిన తర్వాత ఇలా కట్ చేసి కుట్టానని ఏం తెలియదు, మీరు నార్మల్గానే ఉంచేస్తారు. నేనైతే ఇలా కట్ చేసి కుడతాను కాబట్టి మీరు నార్మల్గానే ఉంచేస్తారు, మీకు తెలియదు, బ్లౌజ్లో తెలియదు కాబట్టి నార్మల్గా ఇక్కడి నుంచి ఇక్కడికి కొలిస్తే చంకడౌను ఇది వచ్చింది, ఎక్కువ వచ్చింది. ఇప్పుడు నేను ఇలా కట్ చేశాను అనేది మీకు బ్లౌజ్లో తెలియదు కాబట్టి ఇలా కొలిచారనుకోండి, అప్పుడు ఎక్కువ వస్తుంది, దాని ప్రకారంగా ముడత అనేది వస్తుంది అనమాట. మరి ఇది మాకు ఎలా తెలుసుకోవాలి, ఆది బ్లౌజ్లో మాకు తెలియదు కదా అని మీరు అనొచ్చు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ఫార్ములాస్ అనేవి నేర్చుకున్నారనుకోండి ఏ సైజుకి ఎంత వస్తుంది అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇక్కడ ఖర్చుకుపోను కరెక్ట్గా వచ్చిందనమాట. ఇది కరెక్ట్ అయిన పద్ధతి. ఈ ముక్క కట్ చేయాలి. ఈ ముక్క కట్ చేయకుండా ఈ ముక్కని ఇలాగే ఉంచి మీరు ఏం చేస్తారు, ఈ ఆది బ్లౌజులు ఇలా కట్ చేసి కుట్టారనుకుందాం, కానీ మీరు ఏం చేస్తారు, ఈ పార్ట్ ఇలాగే ఉంచుతారు, ఇక్కడ నుంచి ఇక్కడ కొలుస్తారు, చంకడౌన్ ఇక్కడికి రావాల్సింది కాస్త ఇక్కడికి వస్తుంది, అప్పుడు ఆమ్హోల్ కరువు తీస్తారు, ముడతలు వస్తాయి అన్నమాట. మరి మాకు ఇది ఎలా తెలుస్తుంది అంటే, మీకు ఆది బ్లౌజ్ చూస్తే తెలియదండి, ఆది బ్లౌజ్ చూడడానికి నార్మల్గానే ఉంటుంది, కుట్టిన తర్వాత మీకు తెలియదు. మరి ఎలా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా ఫార్ములాస్ అనేవి తెలియాలన్నమాట. ఫార్ములాస్ అంటే ఏంటి, పెద్ద పెద్ద ఫార్ములాలు ఏం గుర్తుపెట్టుకోక్కర్లేదు. ఈ సైజుకి ఎంత వస్తుంది, ఈ సైజుకి ఎంత వస్తుంది అనేది కొద్ది మినిమం నాలెడ్జ్ అనేది ఉండాలి తప్పించి బ్లైండ్గా ఆది బ్లౌజ్ బాగుంది కదా అని ఆది బ్లౌజ్ని బట్టి అన్నీ వెళ్ళిపోయామనుకోండి, ఆది బ్లౌజ్ బాగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పాటించే టిప్స్ వాళ్ళు పాటిస్తారు కాబట్టి. ఆది బ్లౌజ్ నుంచి మక్కికి మక్కికి దించినా ఆ టిప్స్ అనేవి నీకు తెలియకపోతే ఇలాగే మొత్తం కూడా పప్పులో కాలేసినట్టు అవుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా తెలుసుకోండి. ఇటువంటి టిప్స్ అనేవి చాలా యూస్ఫుల్ అనమాట. ఓన్లీ మనం ఆది బ్లౌజ్ నుంచి పర్ఫెక్ట్గా కట్ చేసేయగలము అనుకుంటాం, కానీ అది అన్ని వేళలా అవదండి. టిప్స్ ఫార్ములాస్ అనేవి ఖచ్చితంగా తెలియాలి. తెలిస్తేనే ఎక్కడ ఎలా వాడాలి ఈ టిప్స్ అనేవి, ఏ ఫార్ములా వాడాలి, దేనికి ఎంత చక్రం షోల్డర్ ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. ఆది బ్లౌజ్ అనేది ఒక అంచనాకు మాత్రమే. అంటే ఇప్పుడు ఆది బ్లౌజ్ దాన్ని బట్టి వాళ్ళకి ఫ్రంట్ వైపు డాట్స్ ఎలా వేసుకుంటారు, షోల్డర్ ఎలా వేసుకుంటారు, ఎంత పొడవు వేసుకుంటారు, లూజ్గా వేసుకుంటారు, టైట్గా వేసుకుంటారా, డీప్ నెక్ ఇష్టపడతారా, బ్రాడ్ నెక్ ఇష్టపడతారా, ఇటువంటివి తెలుసుకోవడానికి తప్పించి కస్టమర్ యొక్క ఇష్టాలను తెలుసుకోవడానికి ఆది బ్లౌజ్ తప్పించి ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉన్నంత మాత్రాన మీరు పర్ఫెక్ట్గా కుట్టేస్తారని ఏం గ్యారంటీ చెప్పలేమండి. కస్టమర్ ఇష్టాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడానికి ఆది బ్లౌజ్ అనమాట. కస్టమర్ ఇష్టాలను తెలుసుకోవడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్గా మనం ఆది బ్లౌజ్ యూస్ చేయాలి. కానీ కొన్ని ఫార్ములాస్ టిప్స్ తెలుసుకుంటేనే మనం బ్లౌజ్ కటింగ్లో ఎప్పటికైనా సరే స్టిచ్చింగ్లోనైనా పర్ఫెక్ట్ అవ్వగలం అనమాట. ఇది నా ఒపీనియన్ అండి. దీనికి ఎంతమంది ఏకీభవిస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.